Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నా ప్రభువుతో నేను ఇలా మనవి చేసుకుని ఉన్నాను, అడిగి ఉన్నాను, నేను ఎవరిని అని. I asked God, "Who am I?" నా ప్రభువు నాతో ఇలా సెలవిచ్చి ఉన్నాడు. And he answered, "You are mine." నా ప్రభువు నాతో ఇలా అని ఉన్నాడు, ఆన్సర్ జవాబుగా చెప్పి ఉన్నాడు, నీవు నా సొత్తు అని, నాకు చెందిన వాడవు, చెందిన దానవు అని. I asked God, "Who am I?" And he answered, "You are mine." కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ హృదయంలో ఎలాంటి ఆలోచన ఉన్నట్లయితే నీవిప్పుడే చెరిపేసుకోవాలి. నీవెవరివంటే రక్షకుడైనటువంటి దేవునికి చెందిన దానవు, చెందిన వాడవు. కాబట్టి ఆ ప్రశ్నను నీ హృదయంలో నుండి తుడుపు పెట్టుకోవాలి. ఏమని? నేనెవరిని, నేను ఎవరికి చెందిన వాడను, నేను ఎవరికి చెందిన దానను అనే ఆ యొక్క క్వశ్చన్ను నీవు చెరిపివేసుకోవాలి. ఎందుకంటే ప్రభు అయిన క్రీస్తు వారు, దేవుడు చెప్పుచున్నాడు, నీవు నా సొత్తు అని. యేసు క్రీస్తు వారే నా సొత్తు అనినప్పుడు నీవు ఒంటరివి కావు. నీతో దేవుడు ఉన్నాడు, నీలో దేవుడు ఉన్నాడు, నీతో దేవుడు మాట్లాడుచున్నాడు. నీ ఒంటరివి కావు. నీ భయములన్నిటినీ పారద్రోలి నేను నీకు దేవుడిగా ఉన్నాను, నేను నిన్ను నా సొత్తుగా చేసుకుని ఉన్నానని ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పుచున్నారు. కాబట్టి ఈయన వాగ్దాన పూర్ణుడు, నమ్మదగిన దేవుడు కనుక నీవింతవరకు నాకు ఎవ్వరునూ లేరు, నేనెందుకు బ్రతకాలి, అసలు నేను ఎవరిని అని నీవు ప్రశ్న వేసుకున్నట్లయితే నీ ప్రశ్నకు జవాబుగా దేవుడు చెప్పుచున్నాడు, నీవు నా సొత్తు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను కనుక దేవునిగా నేను నిన్ను నా బిడ్డగా చేర్చుకొని ఉన్నాను కనుక నీవు నా సొత్తై ఉన్నావని వాగ్దానము చేసి ఉన్నాడు. ఆమెన్. Praise Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఈ విధముగా నా ప్రభువుతో చెప్పగలుగుచున్నాను, మీతో కూడా. నేను ఆపదలలో ఉన్నను, దేవుడే నన్ను బ్రతికించి ఉన్నాడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నేను పాపములో చిక్కుబడి ఉన్నాను, కానీ నా దేవుడే నన్ను బ్రతికించి ఉన్నాడని నేను నిశ్చయముగా ధైర్యముగా చెప్పగలుగుచున్నాను.
కాబట్టి నేను ఎవరిని అని ప్రశ్న వేసుకున్నప్పుడు దేవుడే నాకు ఆన్సర్ ఇచ్చి ఉన్నాడు, నీవు నా సొత్తు అని. నేను దేవుని సొత్తుగా ఉన్నప్పుడు నేను ఎందుకు భయపడాలి? నేనెందుకు అవమానములు పొందాలి? నేనెందుకు పాపములో ఉండాలని నేను ఆలోచన చేసుకున్నప్పుడు, నా ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు దేవుడే నన్ను బ్రతికించి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఎట్టి ఆపదలో ఉన్నావు? ఎట్టి కట్ల చేత నీవు బంధింపబడి ఉన్నావు? లోక సంబంధమైన ఆచారముల చేతన, పాపము చేతన, లేదా ఇతరత్ర బంధకముల చేత నీవు బంధింపబడి ఉన్నావేమో. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నన్ను రక్షించువారు ఎవరునూ లేరని నీవు వేదన చెంది ఉన్నావేమో. నీవు ఆపదలో చిక్కుకున్నను, సైతాను సంబంధమైన బంధకములో నీవు ఉన్నను, చిక్కుబడినను, దేవుడే నిన్ను బ్రతికించువానిగా ఉన్నాడు. అట్టి దేవునిగా పిలిపించుకొనుటకు అర్హత కలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. నా ధనమును బట్టు, నా ఐశ్వర్యమును బట్టు, నా బంధు బలగమును బట్టు, నా మాట తీరును బట్టు, నా చదువును బట్టు నేను ఆపదలో చిక్కుబడకుండా రక్షించబడగలిగి ఉన్నానని, బ్రతుకుచున్నానని నీ గుండెల మీద నీవు చెప్పుకోగలవా? అలా చెప్పుకోలేము. మనం ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు మనల్ని బ్రతికించిన వాడు యేసు క్రీస్తే అని నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేనెవరిని అని నేను సందేహపడినప్పుడు, నేను ఎందుకు బ్రతకాలి అని సందేహపడినప్పుడు నా దేవుడు నాకు జవాబిచ్చి ఉన్నాడు, నీవు నా సొత్తు అని. కాబట్టి నేను ఆయనను ఆశ్రయించి ఉన్నాను కనుక, నేను ఆపదలో చిక్కుబడినప్పుడు నన్ను బ్రతికించి ఉన్నాడు కనుక నేను ఆయనను ఆజ్ఞలను పాటించి ఉన్నాను, ఆయన అడుగుజాడల్లో నడిచి ఉన్నాను, ఆయనతో కూడా నేను నడిచి ఉన్నాను. ఆయన యొక్క మాటలను నేను అంగీకరించి మాటల మకరందమును ఆస్వాదించి ఉన్నాను. ఆయన యొద్ద నుండి నేను జీవ జలములు పొందుకొని ఉన్నాను కనుక ఈయనే లోకరక్షకుడు, నన్ను బ్రతికించు దేవుడు, నా యొక్క జీవితమునకు సార్థకత చూపించగలిగిన దేవుడు అని నేను నమ్ముకొని ఉన్నాను కనుక నా దేవుడు నాతో ఇలా వాగ్దానము చేసి ఉన్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అని వాగ్దానము చేసి నా జీవితములో నెరవేర్చుచున్నాడు. నిశ్చయముగా అనగా మరి ఇంకా ఏదియూ లేదు, నీకు మాట తప్పకుండా నేను ఆశీర్వదిస్తాను అని అర్థము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలను ఇంత నిండారుగా ఆశీర్వదించే దేవునికి మనము ఆయనకు కృతజ్ఞులమై ఉండాలి. ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన యొక్క ఆజ్ఞలను మనము పాటించాలి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఎవరిని అని నీవు దేవుడిని అడిగినట్లయితే నీవు నా సొత్తు అని నీకు జవాబు చెప్పే దేవునిగా ఉన్నాడు. ఆయన సొత్తుగా నిన్ను చేసుకొని ఉన్నాడు. నీవు ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు నిన్ను బ్రతికించిన దేవుడు నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమెన్.